నమస్తే, welcome to Reflection News. ప్రపంచంలోనే చాలా రంగాల్లో శరవేగంగా దూసుకెళ్తున్న చైనా తాజాగా మరో అద్భుతాన్ని సృష్టించింది. వరుసగా బంగారు నిక్షేపాలను కనుగొంటుంది. ప్రపంచానికి బంగారు ఆశలు కల్పిస్తుంది. టెక్నాలజీ పరిశోధనలతో తమ భూభాగంలో ఉన్న బంగారం, ఇతర విలువైన లోహాలకు సంబంధించిన నిల్వలను గుర్తించే పనిలో చైనా శాస్త్రవేత్తలు మునిగిపోయి ఉన్నారు. ఇప్పటికే గత ఏడాది కాలంగా 2 గోల్డ్ మైన్స్ ని గుర్తించగా తాజాగా మరొక బంగారు నిల్వను కనుగొన్నారు. చైనాలోని జింజియాంగ్ సమీపంలో ఉన్న పవిత్రమైన కున్లూన్ పర్వతాల శ్రేణిలో 1000 టన్నులకు పైగా నిల్వలు ఉండే అవకాశం ఉన్న ఒక అరుదైన బంగారు నిక్షేపాన్ని గుర్తించారు. పురాణాల ప్రకారం భూమిపై ఉన్న సంపదలకు నిలయంగా భావించే ఈ కున్లూన్ పర్వతాలపై ఉన్న నమ్మకానికి ఈ ఆవిష్కరణ శాస్త్రీయ ఆధారాన్ని ఇచ్చింది. ఈ బంగారు నిక్షేపం గత ఏడాది కాలంలో చైనా ప్రకటించిన మూడో అతిపెద్ద బంగారు నిల్వ కావడం మరో విశేషం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, శక్తివంతమైన గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడర్ శాటిలైట్ వంటి అధునాతన డీప్ ఎర్త్ ప్రొస్పెక్టింగ్ టెక్నాలజీ ఉపయోగించడం ద్వారా చైనా ఈ విజయాలను సాధిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న బంగారు నిల్వలు మరింత పెంచే సామర్థ్యం ఈ ఆవిష్కరణలకు ఉందని పేర్కొంటున్నారు. పశ్చిమ జింగ్జియాంగ్ ప్రాంతంలో ఉన్న పవిత్ర కున్లూన్ ప్రాంతంలో ఈ అరుదైన బంగారు నిక్షేపాన్ని కనుగొన్నట్లు చైనా ప్రభుత్వం భూగర్భ శాస్త్రవేత్తలు ప్రకటించారు. ఈ ఆవిష్కరణ చైనా ఆర్థిక వ్యవస్థకు, ప్రపంచ బంగారు మార్కెట్కి ఒక కీలక పరిణామంగా నిలుస్తుందని తెలిపారు. చైనీస్ పురాణాల్లో కున్లూన్ పర్వతాల్లోని గ్రీక్ పురాణాల్లోని మౌంట్ ఒలింపియస్తో పోల్చేవారు. Classic of Mountains and Seas అనే పురాతన గ్రంథం ప్రకారం భూమిపై ఉన్న సంపదలన్నిటికీ నిలయం ఈ పర్వతాలు అని భావించేవారు. జింగ్జియాంగ్ ప్రాంతంలో తాజాగా క్రియో కేజిలేగా అనే ప్రాంతంలో అతిపెద్ద బంగారు నిక్షేపాన్ని కనుగొన్నారు. ఈ ఆవిష్కరణ చైనా టెక్నాలజీ సామర్థ్యానికి నిదర్శనమని పేర్కొంటున్నారు. చైనా జియాలజిస్టులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడర్ వ్యవస్థలు, అత్యంత సున్నితమైన ఖనిజ అన్వేషణ ఉపగ్రహాలను ఉపయోగించి వీటిని కనుగొన్నారు. Jai Hind.